శ్రీమాత్రే నమః. పదన్యాస క్రీడా పరిచయమివారబ్ధు మానసః స్ఖలంతస్తే ఖేలం భవనకళాహంసాన జహతి అతస్తేషం శిక్షాం శుభగమనే మంజీరరణిత చలదాచక్షణం చరణకమలం చారు చరతే. ఓ దేవి, నీ పెంపుడు హంసలు నీవలె నడవాలని మందగమనంతో నడవబోయి త్రోటుపడుచున్నాయి. అప్పుడు నీ పాద మంజీరాలు ధ్వని చేస్తూ అలా కాదు, ఇలా దేవీమాతలా నడవండి అని సూచిస్తున్నాయి. జగన్మాత నడక హంసలకే నడక నేర్పగలిగినట్టున్నది. మారాలి, మందగమన అనే లలిత నామాలలో శ్రీమాత హంసగమన అని వర్ణించబడింది. సాముద్రిక శాస్త్రం రీత్యా ఉత్తమ స్త్రీలు హంసగమనాలుగా చెప్పబడ్డారు. ఈ నామందొక గూఢార్థమున్నది. శ్రీచక్ర రూపమైన శ్రీమాత భక్తులు పరహ పరమహంసలు దేవిని అనుసరిస్తున్నారని కొందరు వ్యాఖ్యానించారు. శ్రీమాత్రే నమః. కార్యేషు దాసీ కరణేషు మంత్రీ భోజ్యేషు మాతా శరణేషు రంభా. అపురూపమైనదమ్మాడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. అపురూపమైనదమ్మాడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మగని బ్రతుకులో సగపల్ సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. పసుపు తాడు ఒకటి మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పతే లోకమై. మగని మంచి కోసం పడే ఆర్తిలో సతిని మించగలరా మరే ఆప్తులు. ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందగా, అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. కలిమిలేములన్నీ ఒకే తీరుగా, కలిసి పంచుకోగా సదా తోడుగా, కలిసి రాని కాలం వెలివేసిన విడిచిపోని బంధం తనై ఉండగా, సహధర్మచారిణి సరిలేని వీరమణి, సత్యాన్ని కనలేని నాడు మోడుగా మిగలడా పురుషుడు. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా, అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. శ్రీమాత్రే నమః.